స్టార్ట్ చేయండి. ఈరోజు ఫిషరీస్ డే మీరు ఎటువంటి సూచనలు సలహాలు ఇవ్వబోతున్నారు? రైతులకు ఎటువంటి దిగుబడి రావడానికి
నేను డోలా Shankar, commissioner of fisheries. World fisheries day November 21ని పునస్కరించుకొని మన సీఎం గారి ఇన్స్పిరేషన్ తోటి టెక్నాలజికల్ ఇంటిగ్రేషన్ చేయబోతున్నాము. టెక్నాలజీ చాలా గ్యాప్స్ ఉన్నాయి ఆక్వాకల్చర్లో. ఓకే, చాలా చాలా టెక్నాలజికల్గా అడ్వాన్స్ అయిన ఫార్మర్స్ కొంతమందే వాడుతున్నారు. కానీ స్టేట్కి సంబంధించి ఇంకా చిన్న సన్నకారు ఫార్మర్స్ ఈ టెక్నాలజీ ఉపయోగించుకోవట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏరేటర్సే ఉన్నాయి. ఏరేటర్స్ ఎందుకు వాడతామంటే DO level తగ్గినప్పుడు ఆన్ చేస్తే DO level పెరుగుతుంది. అక్కడ మన చాలామంది ఫార్మర్స్ తెలియక సాయంత్రం నుంచి ఆన్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఆన్లోనే పెడుతున్నారు. యాక్చువల్గా DO level evening mean early morning టైంలోనే DO level తగ్గుతుంది. మేము చాలా ఎక్స్పెరిమెంట్ చూసిన తర్వాత మేము తెలుసుకుంది ఏంటంటే ఈవినింగ్ మీన్ ఎర్లీ మార్నింగ్ 2 గంటల నుంచి 6 గంటల టైంలోనే DO level చాలా వరకు తగ్గుద్ది. ఆ తగ్గిన ఉన్న లెవెల్లో అప్పుడు తగ్గుతుంది, కానీ 4 PM వరకు తగ్గినప్పుడే మనం ఏరేటర్స్ ఆన్ చేయాలి. మనకి తెలియక ఫుల్గా ఆన్ చేసి ఉంచుతున్నాము. ఓకే, మన ఇంట్లో ఏసీ ఆన్ చేసినట్టే. ఇప్పుడు 5 స్టార్ ఏసీలు వచ్చిందంటే 5 స్టార్ ఎందుకు అవి ఆటోమేటిక్గా దాని సెన్సార్స్ ఉంటాయి. ఇంతవరకు ఉందంటే ఆఫ్ అయిపోతాయి. ఏమైనా బయట కూల్ అయిపోయిందంటే ఇవి ఆన్ అవ్వు. సో ఇదే టెక్నాలజీ మనం ఇక్కడ కూడా తీసుకోవచ్చు. మన ఎలక్ట్రిసిటీ బిల్, ఓకే, మన ఫార్మర్ ఖర్చు కూడా తగ్గించవచ్చు. ఈవెన్ మన రాష్ట్ర సబ్సిడీ బడ్జెట్ కూడా తగ్గించడానికి మేము కార్యాచరణ చేస్తున్నాం మేము.
చేస్తున్నారు.
ప్లస్ ఇలాగే మన ఇది సీడ్ని ఏం చేస్తామంటే PL మీరు వినే ఉంటారు, PL 12, PL 20 అంటే పోస్ట్ లార్వే దగ్గర నుంచి అన్ని డేస్ చిన్న సీడ్ తీసుకొచ్చి మనం డైరెక్ట్గా మనం చెరువులో వదులుతున్నాం. మన పిల్లల్ని తీసుకొచ్చి పుట్టిన వెంటనే కొంతమంది అంటే స్ట్రాంగ్గా ఉంటే ఉంటారు, లేదనుకో కొంచెం వీక్గా ఉన్నవారు ఏంటి చేస్తాము, ఇంక్యుబేటర్లో పెడతాము. యాక్చువల్గా ఏంటంటే బయోఫ్లాక్ నర్సరీస్, బయోఫ్లాక్ సిస్టమ్స్లో వెళితే అవి కొంచెం మన పిల్లలకి ఎలా ఏరియేషన్ అనేది ఇంక్యుబేటర్స్ ఎలాగో వాటిల్లో చాలా కంఫర్టబుల్ పెరుగుతాయి. కంఫర్టబుల్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మన పెద్ద చెరువులో వదిలితే వాటి డిసీజ్ రెసిస్టెన్స్, వాటి గ్రోత్ రేటు బాగా ఉంటాయి. ఆ విధంగా మనం ఈ డిసీజ్ అటాక్ను కూడా తగ్గించుకోవచ్చు. అదొక టెక్నాలజీ. దాన్ని ఇంకా ఉంది, అది చాలామంది తక్కువగా అడాప్ట్ చేసుకుంటున్నారు. దాన్ని ఎక్కువ చేయడానికి ఈ వరల్డ్ ఫిషర్స్ డే సందర్భంగా ఇంకా ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళి ఎక్కువ అడాప్టేషన్ తీసుకునేలాగా చేస్తున్నాం.
ఫిషరీస్.
ప్లస్ ఇంకా డిసీజెస్ మనం ఏంటంటే వాటర్ శాంపుల్ తీసుకొని ల్యాబ్కి తీసుకొచ్చి ల్యాబ్లో ఏం చెప్పారో చూసుకొని చాలా టైం పడుతుంది, 24 అవర్స్ అవుతుంది. ఇప్పుడు అలా కాకుండా సెన్సార్స్ చాలా వచ్చినాయి. మీకు మా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఎల్లుండి చూపిస్తాము, ఇమ్మీడియట్గా వస్తుంది. ఇప్పుడు మనం చూడండి, ముందు ఒకప్పుడు ఏంటంటే బ్లడ్ ప్రెషర్ లేదా ఇది ఇన్సులిన్ చేయాలంటే ఆ బ్లడ్ తీసుకెళ్ళాలి, ల్యాబ్కి వెళ్ళాలి, రావాలి. ఇప్పుడు వచ్చింది ఇమ్మీడియట్గా వచ్చేసింది కదా, ఇక ఆన్లైన్లో వచ్చేసినవి.
ఓకే.
ఏదో ఒక సెన్సార్ పెట్టుకుంటే ఇప్పుడే తెలుస్తుంది, ఈయన హార్ట్ బీటు అని వచ్చేసినాయి కదా. సేమ్ అదే లెవెల్లో మన ఆక్వా రంగంలో కూడా ఆ టెక్నాలజీస్ అని అడాప్ట్ చేసుకొని ఎక్కువ ప్రొడక్టివిటీ తీసుకురావడానికి మేము కార్యాచరణ రూపొంది ముందుకెళ్తున్నాము.
తర్వాత ఈ వేస్టేజ్ మీద చాలామంది
ఉయ్యూరు మండలం మొత్తం కూడా,
ఫిషరీస్కి మేత తయారు చేస్తూ ఉన్నారు కోడి వ్యర్థాలతోటి.
కోడి
తర్వాత దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
వ్యర్థాలు మేము ఎప్పుడో బ్యాన్ చేసాము.
మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మా డిస్ట్రిక్ట్స్లో మా ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్స్, మా స్టాఫ్ అందరూ దాని మీద ఎక్కడెక్కడైతే ఇటువంటి పట్టుకున్నారో చాలా ఫైన్ వేసి అని మేము
ఉయ్యూరు మండలం మొత్తం కూడా ఉన్నాయి సార్.
ఎక్కడా లేదు సార్ అసలు.
ఎక్కడా లేదండి.
ఆల్రెడీ
ఉయ్యూరు మండలం మొత్తం
మీ
కృష్ణా జిల్లా మేము చూస్తున్నాం, ఎన్టీఆర్ జిల్లా చూస్తున్నాం.
కూడా వేస్ట్ మీదే నడుస్తుంది సార్.
మత్స్యశాఖ సంబంధించి ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ కానీ ఏవన్నీ అవేర్నెస్ చేయడం కానీ రైతుల్లో కానీ
అసలు ఎప్పుడు ప్రతిరోజు
లేదు నేను వన్ వీక్ క్రితమే నేను అంటే మీ దృష్టికి రాకపోవచ్చేమో కానీ మా దీనికి ఏమైనా పేపర్ కట్టింగ్స్ కూడా చూపిస్తాను.
చైతన్యవంతం తీసుకురావడం కానీ ఇంతవరకు లేదు మా దృష్టికి తెలిసింది.
మన 1 వీక్ క్రితం మా FDOs చాలా చోట్ల పట్టుకున్నారు, చాలా చేశారు.
సరే సార్, ఇంకా చాలా వరకు అసలు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో ఈ ఏరియాల నుంచి సూర్యాపేట, హైదరాబాద్, ఎల్బీ నగర్ స్టార్ట్ చేసుకొని మొత్తం వ్యర్థాలన్నీ తీసుకొచ్చి కృష్ణా, గుంటూరు ఇటు చుట్టుపక్కల వాళ్ళు వేస్తున్నారు సార్. పెద్ద పెద్ద లారీలతో చేస్తున్నారు
అది మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. అదేంటంటే ఇది మా డిపార్ట్మెంట్ అనే కాదు, మీరు కూడా every citizen is a fisheries I mean fisheries officer అని అనుకోవాలి. అదే every citizen is a police in non civil dress అన్నట్టుగా మీరందరూ కూడా సహాయ సహకారాలు ఉంటే అవన్నీ ఆపేయడం పెద్ద కష్టమేం కాదు.
అసలు రైతులకు ఎటువంటి సూచన ఇస్తున్నారు? అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళకి?
రైతులకు చెప్తున్నాము, అంటే ఆ వ్యర్థాలు వేస్తే పొల్యూషన్ పెరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, పొల్యూషన్ పెరుగుతుందంటే మేము బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అని చెప్తున్నాము. అదేంటంటే అది లైవ్గా ఉండేప్పుడు తినేసినప్పుడు ఇంకా అక్కడ వ్యర్థమైనది లేదు. ముందంటే తౌడు వేసేవాళ్ళమే, తౌడు నుంచి మనం పిల్లెట్స్కి వచ్చాము, పిల్లెట్స్ నుంచి లైవ్ ఫీడ్కి వస్తున్నాము. లైవ్ ఫీడ్ అంటే బతుకుండగానే తినడం మూలంగా దానికి వ్యర్థం అనేది తగ్గుతుంది. మేము ఆ ప్రోగ్రెసివ్గా వెళ్ళడానికి మీకు ఇక్కడ లైవ్ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ చూపిస్తాము.
సార్. అది
ఆ విధంగా మనము ముందు ముందుకు వెళ్తున్నాము. ఇంకా అడాప్టేషన్ ఎంతవరకు చేసుకుంటారనేది మనం ప్రజల వాళ్ళ చైతన్యాన్ని బట్టి ఉంటుంది.
క్యాట్ ఫిష్లు కూడా
ఆ చైతన్యానికి మన మీడియా అవన్నీ సహకరిస్తే త్వరగా ఆ చైతన్యవంతులు చేస్తే ఇవన్నీ తగ్గిపోతాయి అనుకుంటున్నాము.
సార్ 5 నెలల్లోనే క్యాట్ పీస్ తయారైపోతుంది.
క్యాట్
ఎలా అంటే ఈ వ్యర్థాలతో పసుపు దానికి తోడు కాసి ఆ వేడి నీళ్ళలో వేసేసి దాన్ని ఉడకబెట్టి చాలా భయంకరంగా ఇప్పుడు ఉయ్యూరులో అతిపెద్ద చెరువులు ఉయ్యూరు టౌన్లో ఫస్ట్
కమిషనర్ గారు ఏదో వాయిస్ తీసుకు
పెద్ద ఓగిరాల ఏరియాలో భారీగా ఉన్నాయండి.
వార్డు అనేది ఉంది సార్. అక్కడ సుమారుగా వాళ్ళకి ఒక 500 ఎకరం చెరువు. అసలు ఎప్పుడు కూడా మన వాళ్ళు వచ్చి చూసింది లేదు. ప్రతి ఒక్క వీక్లో 7 డేస్లో 3 టైమ్స్ వేస్తారు సార్ వీళ్ళు. ప్రతిరోజు లారీ లారీలు వస్తుంది సార్ లోకల్
అంటే ఇంకా ఓకే, మేము మా దృష్టికి వచ్చిన వాటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాము. ఇంకా ఏంటంటే ఇంకా అవేర్నెస్ పెంపొందించి మీరందరూ మీ సహకారంతో ఇంకా ముందుకెళ్తే వాళ్ళకి అవేర్నెస్ వచ్చి
మీ ఆఫీసర్లు ఫోన్ ఎత్తరు సార్.
ఇప్పుడు ఈయన చెప్పిన దాని మీద మీరు ఏమైనా దాడి చేస్తారా సార్? మా సమక్షంలో దాడి చేయగలరా?
మీకు ఓకే మీకు
మీడియాకి ఇంటిమేట్ చేసి మీరు దాడికి చేయ అవకాశం ఉందా?
మేము మీడియా వాళ్ళు ఇంటిమేట్ చేస్తే
ఇప్పుడు ఈయన చెప్పిన సమస్య చెప్పారు.
ఎస్ ఓకే, నా నెంబర్ ఉంది, నాకు చెప్పండి.
సమాచారం ఇచ్చి
ఓకే అండి.
మా టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఉన్నారు, ఎక్కడ దొరుకుతుందని మేము అక్కడ నేను అలర్ట్ చేస్తానని. Okay, I'm giving assurance.
వాళ్ళు కొంతమంది మామూలుగా ఇప్పుడు ఇలాంటి చెరువుల వాళ్ళు మీడియా మీద కూడా దాడులు చేసిన సంఘటనలు బాగా ఉన్నాయి సార్.
సంఘటనలు ఉన్నాయి.
గన్నవరం దగ్గర ఎక్కువ ఉన్నాయి సార్. గన్నవరం నియోజకవర్గం అటు మచిలీపట్నం వరకు, అటు కైకలూరుని స్టార్ట్ చేసుకుని భీమవరం నుంచి వచ్చే దానిలో ఇటు అవనిగడ్డ వరకు ప్రతిరోజు 15 నుంచి 20 లారీలు వెళ్తాయి సార్.
ఓకే, మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు తెలియజేయండి, మేము అలర్ట్ చేసి మేము తగిన చర్యలు తీసుకుంటాము.
మినీ చిన్న లారీస్. అలా సార్.
ప్లస్ మీ వైపు కూడా ఏంటంటే ఎన్విరాన్మెంట్ని we have to take care. If environment is not taken care, some other day that environment take it will swallow us. In recent floods కూడా చూసాము. ఫ్లడ్స్ చూస్తే ఏమైంది, అక్కడ ఆ ఉండే దారిలో ఆ బుడమేరలో అన్ని బిల్డింగ్స్ అన్ని కట్టేసేసి ఆ దారినే మూసేసాము. ఏమైంది, మనం దాన్ని ఎఫెక్ట్ చేస్తే మనల్ని ఓకే ప్రకృతి మనల్ని వదలదు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీ మధ్య సఖ్యత లేదని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు.
ఓకే, సఖ్యత లేకుండా ఉంటే ఇన్ని ఎకరాలు ఇంత ప్రొడక్షను ఇండియాలో టాప్ మోస్ట్ ప్రొడక్షన్ చేస్తామా? సఖ్యత అనేది చెప్తూ ఉంటాం కదా. ఓకే, మనం చిన్న చిన్నవి ఉంటూనే ఉంటాయి. మా అబ్బాయికి నాకు ఓకే చిన్న చిన్నవి ఉంటూనే ఉంటాయి.
ఉంటాయండి.
అది సేమ్ నార్మల్ ఇష్యూ. సఖ్యత లేదు అనేది పెద్ద వర్డ్ అనుకుంటాను.
సఖ్యత లేదండి, మా దృష్టికి వచ్చింది. వాస్తవమా కాదా అనేది అది.
సఖ్యత అనేది మన ఇంటర్ప్రిటేషన్, మీరు పెద్దగా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. సఖ్యత లేకుంటే ఇన్ని ఎకరాలు చేయలేము, ఇన్ని చేయలేము, ఇంత వాటర్ రాదు కదా. ఇది సఖ్యత ఉందనడానికి పెద్ద నిదర్శనమే. ఇంత మా ఆక్వాకల్చర్లో ఇంత అభివృద్ధి చెందడం, ఈవెన్ ఇండియాలోనే టాప్ మోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నాము. Even second and third కలిపినా కానీ మన ప్రొడక్షన్ రాదు. ఆ లెవెల్లో మనం ప్రొడక్షన్ చేస్తున్నాము.
సార్ ఏదేమైనా సరే ఇక్కడ నుంచి దాడులు చేసే పరిస్థితి ఏమైనా చేయగలరా?
29%.
చేస్తారా?
ఇది
మామూలుగా ఇక్కడ నుంచి ఈ వేస్ట్ దాని మీద ఏమన్నా దాడులు ఏమైనా చేసే అవకాశం ఏమైనా ఉందా?
దాడులు చేస్తూనే ఉన్నాము. కావాలంటే మీకు ఎవిడెన్స్ చూపిస్తాము, దాడులు చేస్తూనే ఉన్నాము. అంటే మా ఉండే మెకానిజం, మాకుండే స్టాఫ్ స్ట్రెంగ్త్ సరిపోరు. మీరు కూడా మాకు తోడే వస్తే ఇవన్నీ అరికట్టడం ఎంతసేపు చెప్పండి.
ఇటువరకు వేరే వేరే వాటి మీద దృష్టి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెయిన్ ఫిషరీస్ట్ మీదే ఇదిగా ఉందనేది అందరి సమాచారం.
Yes, fishes is a growth engine. Okay, వీళ్ళందరికీ చేస్తున్నామంటే 10% of GDPs comes from the fishes only. 10 కాదు 9% ప్రీసెస్గా చెప్పాలంటే. అంటే వచ్చే 10 రూపాయలు, మేము 10 రూపాయలు వస్తాయంటే అదే సార్, 100 రూపాయలు వస్తూ ఉంటే 9 రూపాయలు ఇందులోంచి వస్తుంది. It's a growth engine. Even agriculture తీసుకుంటే అగ్రికల్చర్ ఇన్కమ్లో 25% contribution from fisheries only. ఇది ఈ గ్రోయింగ్ సెక్టర్. దీన్ని ఓకే ఒకరికే సంబంధించింది కాదు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అయినా కాదు, it's economy. We are contributing to economy. మీరు all fishers are, all farmers are contributing. మనకు మంచి రోడ్లు రావడానికి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఫిష్తో కనెక్ట్ కాకపోయినా కానీ ఓకే వీళ్ళందరూ ఎకానమీ బాగుండడానికి మీ వంతు కూడా సహాయం కావాలి.
సొసైటీలకి.